అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారు ఎవరైతే రాష్ట్రవ్యాప్తంగా రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీబాబా పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా ఇప్పటికే లేట్ అయింది ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేస్తూ ఈ సంక్రాంతి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒక డబ్బుల విడుదలకైనా ఆమోదం అయితే ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే జమ చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు ఎవరైతే రాష్ట్ర రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన చెప్పుకోవచ్చు ఇది ఎంతోమంది రైతులు ఎన్నో రోజుల నుంచి కూడా ఒక పథకాల కోసం ఎదురు చూస్తున్నప్పటికీ కూడా ఈ పథకాల డబ్బులు అనేది జమ కాకపోవడంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ ఎటకేలకు వారికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కూడా ఈ పథకాల ద్వారా వారికి లబ్ధిని చేకూర్చాలని నిర్ణయం తీసుకుని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి కాబట్టి రైతులకు తప్పకుండా ఈ డబ్బుల విడుదలలో ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి ఒకేసారి ఇరవై వేల రూపాయలను అంటే విడతల వారిగా కాకుండా ఈ సంవత్సరానికి సంబంధించి ఒకేసారి ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది ఇక ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు పడతాయి ఏంటి ఏ రైతులకు డబ్బులు వేస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ చేయడం లేదు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలయ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి ఎప్పటికప్పుడు సమాచారాన్ని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకోసమైతే తీసుకొస్తూనే ఉంటుంది ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా సంక్రాంతి తర్వాత ఆ రోజు నుంచి కూడా నాలుగు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా అనేక కారణాల చేత ఇక అనేది విడుదల కాలేకపోయింది ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆదేశాలు జారీ చేస్తూ రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయడానికి సిద్ధమైపోయిందనమాట కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు విడుదల చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది కాబట్టి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి అది కూడా అర్హత ఉన్న వారికి మాత్రమే డబ్బులు విడుదల చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది ఇప్పటికే అర్హత ఉండి అప్లై చేసుకున్న వారికి అర్హుల లిస్టులో ప్లేస్ అనేది కల్పించి వారికి వీరు అనుకున్నట్టుగానే డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్ను తెలుసుకుని ఈ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి ఇక దీంతోపాటు మరికొన్ని పథకాల ద్వారా కూడా రాష్ట్రవ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అనేక పథకాల ద్వారా ఈ కొత్త సంవత్సరంలో సంక్రాంతి కనుకగా రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీబాబు పిఎం కిసాన్ పథకాలే కాకుండా ఈ ఇన్పుట్ సబ్సిడీ కానీ మరిన్ని పథకాల ద్వారా కూడా మీకు లబ్ధం చేకూర్చేందుకు మన ప్రభుత్వం అయితే సిద్ధమైంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులైతే మనకు ఎవరైనా సరే పంటలు నష్టపోయి ఉంటే కూడా మీరు అప్పటికప్పుడు వ్యవసాయ సహాయకులతో మాట్లాడి మీరు యొక్క పంట నష్టపరిహారాన్ని అప్లై అప్లై చేసుకుని వ్యవసాయ సహాయకుల దగ్గర నమోదు చేయించుకొని ఈ పంట నష్టపరిహారాన్ని అయితే పొందండి మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటుంది ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎన్నో పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది ఇక సంక్రాంతి తరువాత నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది ఇక ఈ నెల చివరిన మనకు అర్హుల లిస్టు కూడా విడుదల చేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది ఈ నెల చివరి నుంచి కూడా యొక్క డబ్బులు అనేది విడుదల చేసి రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలకు అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు మనకు కేబినెట్ ఆమోదంతో రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తారని ఇది వరకే మనం చేసుకోండి ప్రభుత్వం వీడియోలు అయితే చెప్పుకున్నాం ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన చంద్రబాబు ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు ఎవరైతే రాష్ట్ర రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆయన అన్నదాత సుఖీభవా కిసాన్ పథకాలతో పాటుగా మరొక పథకానికి సంబంధించి కూడా అయితే విడుదల చేస్తున్నట్లు ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు ఏ పథకాల ద్వారా డబ్బులు వేస్తున్నారు ఏంటి మనకు యొక్క అన్నదాత సుఖీభావ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఎప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను మరొకసారి దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది తప్పకుండా లాస్ట్ వరకు చూడండి లాస్ట్ వరకు కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కన షేర్ బటన్ ఉంది షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే అలానే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ లోనే రాష్ట్ర వ్యాప్తంగా తెలుసుకుంటూ ఉండొచ్చు వివరాలు లేకుండా

డబ్బుల విడుదల కాబట్టి ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నెలలో డబ్బుల విడుదల ప్రభుత్వం అయితే ఆమోదం కలిపే అవకాశం ఉన్నాయి

రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ చేయనున్నట్లు తప్పకుండా మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది అనమాట ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారు వారు కూడా ఇప్పటికే ఇలాంటి అప్లై చేస్తున్నారు చాలా మంది అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉంటే కూడా అప్లై చేసుకోవాలని సూచించింది అంతేకాకుండా అర్హత లేకుండా చాలా మంది గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులు పొందారని అటువంటి వారందరినీ కూడా గుర్తించి ఆ డబ్బులు అనేది వెనక్కి తీసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే నోటీసులు అయితే జారీ చేసే అవకాశం ఉందని కూడా ఏపీ ప్రభుత్వం అయితే చెప్పుకొస్తుంది ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తనిఖీ ఏ విధంగా చేసి పెన్షన్ సో రికవరీ చేస్తున్నారు అదే విధంగా మనకు రూపంలో అయితే ఈ యొక్క డబ్బులు అనేది రికవరీ